హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి
మీకు చూస్తుంటేనే అర్థమవుతుంటుంది. ఉదయానే లేచిన తర్వాత నేను ఏమేమి పనులు చేస్తానో మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
మా పిల్లలు ఇడ్లీ అయితే అడిగారండి, అందుకోసం అనేసి ఇక్కడ వచ్చేసి నైటే ఇడ్లీ రవ్వనైతే నానబెట్టుకోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా కుదురుతాయి ఇడ్లీలు. సో ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే పొద్దునే అంటే నానబెట్టుకొని చేయడం వలన ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా కుదరవు. నైట్ నానబెట్టుకోవడం వలన పొద్దునకి ఇడ్లీ పర్ఫెక్ట్గా కుదురుతుంది, అలానే స్మూత్గా కూడా ఉంటాయండి. అందుకోసం అనేసి నైటే ఇడ్లీ రవ్వనైతే నానబెట్టుకోండి. తెలియని వాళ్ళు ఉంటే, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ రవ్వనైతే క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ అంతా ఈ ఇడ్లీ రవ్వను నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ రోజు వచ్చేసి మరొక్కసారి కిచెన్ అయితే క్లీన్గా తుడుచుకుంటున్నానండి. అదేమో అండి, వంట రూమ్లోకి వచ్చానంటే మాత్రం కిచెన్ రూమ్ని ఖచ్చితంగా అయితే ఒకసారి క్లీన్ చేసుకుంటానండి. నెక్స్ట్ వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పాత్రల్ని కొంచెం క్లీన్గా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేసుకునే వాటిని ఇలా పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇడ్లీలు పర్ఫెక్ట్గా రావాలన్నా మనం కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇడ్లీ రవ్వనైతే బాగా కలుపుకోవాలి. ఇలా నేను కలుపుకునే విధానంలో కలుపుకోవాలి. అలా అయితేనే ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సోలా పొడిని అయితే వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వలన ఇడ్లీలు అయితే బాగా పొంగుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇది బాగా కలుపుకోవాలండి. మనం కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందండి, ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇలా ఇడ్లీ ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఈ గిన్నెలోకి తగినన్ని వాటర్ వేసుకొని ఈ ప్లేట్ అనేది పెట్టేసుకోవాలి. ఇంకొక దాంట్లోకి అయితే పిండిని అయితే వేసుకుంటున్నానండి నేను.
పొద్దునే లేవంగానే నేను ఏమేం పనులు చేస్తానో చూపిస్తున్నానండి. ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలి, గ్యాస్ వెలిగించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే పొయ్యి మీద పాలైతే పెట్టుకుంటున్నానండి. స్ట్రాంగ్ టీ అయితే తాగాలి, అలా అయితేనే వంట చేయడానికి ఇష్టపడతాం మనమైతే. లేదంటే టీ తాగలేదనుకో అస్సలు చేయాలనిపించదండి వంట. అందుకోసం అనేసి నేనైతే ఇక్కడైతే పాలనైతే పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఒక 15 మినిట్స్ పడుతుంది పాలు ఉడకాలంటే. అంతలోపు మనం నెక్స్ట్ ఏం చేసుకోవాలో వెళ్ళిపోదాం రండి. ఇక్కడ వచ్చేసి చట్నీకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసి పెట్టానండి. 3 టమాటాలు అయితే కట్ చేస్తున్నానండి. ఇడ్లీలోకి చట్నీ లేకపోతే అసలు ఇడ్లీ తినాలనిపించదు. అందుకోసం అనేసి ఇక్కడ వచ్చేసి ఇడ్లీలోకి చట్నీని అయితే తయారు చేయబోతున్నానండి. ఇలా 3 టమాటాలను అయితే కట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న ఉల్లిపాయనైతే కోస్తున్నానండి. ఇలా ఎవరు చేసుకోరండి చట్నీ, నేను చేస్తున్నాను అనమాట. కొంచెం టైం కుదరడం లేదనేసి, పిల్లలకి టైం అవుతుందనేసి నేనైతే ఇక్కడ కుక్కర్లో అయితే చట్నీ అయితే పెడుతున్నానండి. ఫాస్ట్ అవుతుంది, సూపర్ కూడా అదిరిపోతుందండి. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేసుకోవడం వలన మనకు గ్యాస్ పొయ్యి మీద పొంగిపోవడం లాంటిది జరగదండి, చాలా ఉపయోగపడుతుంది. ఇలా చిన్న చిన్న చిట్కాలు చేసుకోవడం వలన
ఎంతో మంచిదండి. ఇలాంటివి అయితే పాటించండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పప్పునైతే పెట్టుకుంటున్నానండి నేను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో వచ్చేసి మెంతం కూర అండ్ పాలకూర వేసి పప్పు అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు తినడం వల్ల ఎంతో ఉపయోగాలు ఉన్నాయండి. కంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది, ఇంకా ఎలా తిన్నా కూడా చాలా మంచిదండి ఆకుకూరలు. కానీ మా పిల్లలు ఇష్టపడరు, నేనే బలవంతంగా తినిపిస్తానన్నమాట.
ఇలా మెంతకూరనైతే కట్ చేసుకున్నానండి. కొంచెం కొత్తిమీరనైతే కట్ చేసుకున్నానండి. ఇలా పాలకూర, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ, టమాటా ఇవన్నీ వేసి పెట్టుకోండి. పప్పు అయితే అదిరిపోతుంది. ఇంకొక్కసారి కాదండి, 3 సార్లు తింటారు, అలా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి టమాటాలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక టమాటా చాలు మెంతికూర పప్పులోకి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న ఉల్లిపాయ అయితే చాలండి.
ఇలా ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు అయితే నీట్గా కరిగించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా కుక్కర్లోకి అయితే మొత్తం ఆకుకూరలను అయితే వేసేస్తున్నానండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొంచెం కారం వేసుకుంటున్నాను, కొంచెం చింతపండు అయితే వేసుకుంటున్నానండి, కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను, తగినన్ని వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇంకొక పొయ్యి మీద అయితే పప్పునైతే ఇంకొక పొయ్యి మీద పెట్టుకున్నాను. అండ్ చట్నీ పెట్టుకున్నాను. అండ్ ఇడ్లీ కూడా పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ని అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇంకా ఇది ఒక్కటి పెట్టేస్తే అయిపోతుందండి. ఇలా 2 సార్లు రైస్ని అయితే క్లీన్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి తగినన్ని వాటర్ అయితే పోసుకుంటున్నానండి. కొంచెం ఒక 10 మినిట్స్ రైస్ని అయితే నానబెట్టుకుంటానండి. అలా అయితేనే ఇలా నానబెట్టుకోవడం వలన రైస్ అయితే అన్నం అయితే పర్ఫెక్ట్గా కుదురుతుందండి, స్మూత్ అయితే వస్తుందండి. అందుకోసం అనేసి ఒక 10 మినిట్స్ మాత్రమే నానబెట్టుకుంటానండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ ఒక్కటి అయిపోతే వంటలన్నీ అయిపోతాయండి. ఇంకా సగానికి సగం అయితే ఉడికిందనమాట, రైస్ అయిపోతుంది. ఇంతే అండి నేను చేసే పనులైతే పొద్దునే లేవంగానే ఇలా ఉంటాయి. మరి అన్నం అయితే రెడీ అయిపోయింది. పాలకూర మెంతికూర పెట్టిన పప్పు అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే రెడీ అయిపోయింది, ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. చూడడానికి ఇంత సింపుల్గా ఉంటుంది కానీ చేయడం మాత్రం చాలా టైం పడుతుంది.
ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు పనులైతే ఇలా ఉంటాయి. మరి ఇంకొక వీడియోలో ఎలాంటి పనులు ఉంటాయో మీతో అయితే షేర్ చేసుకుంటాను. Thank you అండి your watching. Bye bye.